నమో వెంకటేశాయ ఈరోజు శనివారము శ్రీ శోభకృత్తనామ సంవత్సరము దక్షిణాయనము హేమంత ఋతువు మార్గశిరమాసము కృష్ణపక్షము తదీయతిథి ఆశ్లేష నక్షత్రము డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడు మాధ్యాన్నిక ఆరాధనలో భాగంగా బంగారు పంచపాత్రలు శుద్ధి చేసుకొని పవిత్రమైన జలాన్ని నింపుకొని ఆగమోక్తమైన ఉపచారాలు స్వామివారికి ఉత్సవమూర్తులకి సమర్పణ గావించి అష్టోత్తర శతనామాలతో అర్చన జరిపి మాధ్యాన్నిక నైవేద్యంలో భాగంగా అన్న ప్రసాదాలు పనియాలు నైవేద్యంగా సమర్పించి భక్తుల్ని సర్వదర్శనానికి అనుమతిస్తారు రంగమండపంలో వేంచేస్తున్న ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు బంగారు వేం చేస్తారు వేయించేస్తారు మేళతాళాలతో ఊరేగింపుగా సంపంగి ప్రాకారంలో కల కళ్యాణ మండపానికి చేరుకుంటారు కళ్యాణోత్సవం ప్రారంభమవుతుంది పుణ్యాహవచనం అంకురార్పణ రక్షాబంధనం అగ్ని స్వామివారికి అమ్మవార్లకి నూతన పట్టు వస్త్రాల సమర్పణ మహాసంకల్ప పఠనం స్వామివారి యొక్క మాంగళ్యాలకు విశేషంగా మాంగళ్యాలకు అభిషేకాన్ని గావించి మాంగళ్య ఆరాధన పూర్తయిన తర్వాత స్వామివారి తరఫున అమ్మవార్లకి మాంగళ్య సమర్పణ గావించి స్వామివార్లకి అమ్మవార్లకి కర్పూర నీరాజనము విశేషమైన హోమాలతో పూర్ణాహుతి పూర్తయిన తర్వాత మాలా పరివర్తనం అనే కార్యక్రమాన్ని నిర్వహించి ఉభయ దేవేరుల్ని శ్రీవారి చెంతకు చేర్చి ఈ సందర్భంగా అక్షతారోపణం అనే వైదిక కార్యక్రమాన్ని నిర్వహించి కర్పూర నీరాజనము నైవేద్యము తిరిగి కర్పూర నీరాజనంతో కళ్యాణోత్సవం పూర్తి అవుతుంది ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు మేళతాళాలతో ధ్వజస్తంభం వద్ద కల ఊంజల సేవ మండపానికి చేరుకుంటారు అద్దాల మండపంలో స్వామివారికి పారాయణం నడుమ వైభవంగా ఊంజల సేవ నిర్వహించి కర్పూర నీరాజనంతో ఊంజల సేవ పూర్తి అవుతుంది ఉభయ దేవేలతో శ్రీ మలయప్ప స్వామివారు మేళతాలతో ఊరేగింపుగా ఆలయం వెలుపుల కల వైభోత్సవ మండపానికి చేరుకుంటారు అక్కడ ఆర్జిత బ్రహ్మోత్సవంలో భాగంగా గరుడ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు కర్పూర నీరాజనం ఇవ్వటంతో గరుడు వాహన సేవ పూర్తి అవుతుంది హనుమంత వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు కర్పూర నీరాజనంతో హనుమంత వాహన సేవ పూర్తి అవుతుంది పెద్ద శేష వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు కర్పూర నీరాజనంతో పెద్ద శేష వాహన సేవ పూర్తి అవుతుంది బంగారు తిరిచిపోయిన శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు ఉభయ దేవేరులతో కలిపి శ్రీ మలయప్ప స్వామివారికి కర్పూర నీరాజనంతో ఆర్జిత బ్రహ్మోత్సవం పూర్తి అవుతుంది సాయం సంధ్య వేళలో వెయ్యి దీపాలతో అలంకరించబడిన సహస్ర దీపాలంకరణ సేవ మండపానికి ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు చేరుకుంటారు వేదం గానం నాదం నడుమ సహస్ర దీపాలంకరణ సేవ జరిపి నక్షత్రహారతి హారతితోటి సహస్ర దీపాలంకరణ సేవ పూర్తి చేసుకొని నాలుగు తిరువీధుల ఉత్సవం జరుపుకొని శ్రీ మలయప్ప స్వామివారు రంగమండపంలో పెంచేస్తారు నైవేద్యం పూర్తయిన తర్వాత రంగమండపంలోని ఆలయంలోకి పెంచేస్తారు తోమాల సేవ ప్రారంభమవుతుంది ఉదయం సమర్పించిన పుష్పమాలకలు సల్లింపు చేసుకొని గర్భాలయాన్ని శుద్ధి చేసుకొని బంగారు పంచపాత్రలో శుద్ధ జలాన్ని నింపుకొని శ్రీవైకాయన సాగమోక్తమైన ఉపచారములు స్వామివారికి ఉత్సవమూర్తులకి సమర్పణ గావించి కొత్త పుష్పమాలికలతో స్వామివారికి ఉత్సవమూర్తులకి అలంకరణ జరిపి చతుర్వేద మంత్రాలతో పుష్పాన్ని సమర్పించి నక్షత్రహారతి హారతితోటి రాత్రి తోమాల సేవ పూర్తి అవుతుంది అష్టోత్తర శతనామావళితో అర్చన జరుగుతుంది రాత్రి నైవేద్యంలో భాగంగా అన్న ప్రసాదాలు పనియారాలు మధ్య నైవేద్యంగా సమర్పించి తిరువీస నైవేద్యం పూర్తయిన తర్వాత భక్తులని సర్వదర్శనానికి అనుమతిస్తారు రంగమండపంలో స్వామివారికి ఉత్సవమూర్తులకు విశేషమైన రాత్రి కైంకర్యాలు పూర్తి అయిన తర్వాత పెద్ద శేష వాహనం పైన అధ్యయనోత్సవాల్లో భాగంగా ఉభయ దేవేలతో శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు భాష్యకారులు వారు సేనాధిపతి విశ్వసేనులు వారు మరొక సింహాసనం పైన వేయించేస్తారు అధ్యయనోత్సవాల్లో భాగంగా పాసురాలతోటి స్వామివారిని స్థుతించిన తర్వాత స్థాన పూర్వకంగా కార్యక్రమాలు పూర్తి అయిన తర్వాత కర్పూర నిరాజనంతో అధ్యయనోత్సవం పూర్తి చేసుకొని వాహన మండపంలోని ఆలయంలోకి ఉభయ దేవులతో శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు సర్వదర్శనం పూర్తి అయిన తర్వాత ఏకాంత సేవలో భాగంగా గర్భాలయాన్ని శుద్ధి చేసుకొని బంగారు పంచపాత్రలో బ్రహ్మ బ్రహ్మతిరువారాధన కోసమై పవిత్రమైన జలాన్ని నింపి ఏకాంత సేవలో భాగంగా ఈ ధనుర్మాసం సందర్భంగా వారికి ఏకాంత తిరుమంజనం నిర్వహించి వారికి బంగారు పట్టు పాన్పు పైన వేంచేపు చేసుకొని ఈ సందర్భంగా స్వామివారికి దారోష్ణమైన గోక్షీరము పాలు పండ్లు నైవేద్యంగా సమర్పించి కర్పూర నీరాజనంతో ఏకాంత సేవ పూర్తి అవుతుంది ఓం నమో వెంకటేశాయ సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ మా ప్రత్యేకతలు ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ అండ్ డిజిటల్ క్లాస్ రూమ్స్ కంప్యూటర్ ల్యాబ్ 100% पर्सेंट स्पोर्ट्स एंड कल्चरल एक्टिविटीज योगा अबाकस मरियु वैदिक मैथ्स एजुकेशन प्लीज विजिट सेरेनिटी मॉडल हाई स्कूल नागारम। एडमिशन फॉर इन प्रोग्रेस कॉल जीरो एंड जीरो